ఒక 40-50 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది సంగారెడ్డి జిల్లా లోపల. ఈ దేవాలయం లోపల అడగగానే, ఈ మహోన్నతమైనటువంటి దేవాలయం లోపల అడగగానే శర్మ గారు వెంటనే ఈ ఆలయ పూజారి గారికి తప్పకుండా మేము ఒక 1 మంత్ ముందే మాకు ఈ కార్యక్రమ వివరాలు తెలపండి, తప్పకుండా నేను, మీరు అడిగారు కాబట్టి ఈ శివస్థానం లోపల తప్పకుండా మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుందామని చెప్పి చెప్పడం. మరి 1 మంత్ కిందట, ఒక నెల రోజుల కిందటనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటును మరి అలాగే అనౌన్స్మెంట్ కూడా జరిగిపోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ రోజు ఇక్కడ జరపడం, ఈ స్థలం యొక్క విశేషం దాదాపుగా 500 సంవత్సరాల క్రితమైనటువంటి ఈ దేవాలయం, అర్ధనారీశ్వరుడు ఉన్నటువంటి ఈ దేవాలయం, ఏ కోరికలు కోరైతే భక్తులు ఇక్కడికి వచ్చి ఆ స్వామిని పూజిస్తారో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయని ఆలయ పూజారి గారు మరి భక్తులు ఎంతో గొప్పగా ఈ దేవాలయం గురించి చెప్పుకుంటూ ఉంటారు. ఈ దేవాలయం లోపల ఇక్కడ ఈ రోజు ఈ శివపురాణం జరగడం, మనం వినడం, ఈ కార్తీక మాసం పౌర యొక్క పర్వదినాన ఈ పురాణాన్ని వినడం ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఆ యొక్క మనం అవకాశం దొరుకుతుందని చెప్పేసి మీ అందరితో మనవి చేస్తూ, వచ్చినటువంటి వారు సామాన్యులు కారు. మీరు ఎన్నో టీవీ ఛానల్ లోపల కానీ, ఎన్నో కార్యక్రమాల లోపల కానీ ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిరంతరం కూడా ముందుకు తీసుకువెళ్తూ మన సనాతన ధర్మం గురించి.